ఇప్పుడు పగటి కలలు కనడం అలవాటు అయిపోయింది పాపం. kcr గారు ఫామ్ హౌస్లో అంటే ఈయనేమో గెస్ట్ హౌస్లో అంటున్నాడు. ఇప్పుడు ప్రజలు చితకబాది అసెంబ్లీలో ఓడించడం కాకుండా పార్లమెంట్లో సున్నా సీట్ ఇస్తే కూడా ఇంకా బుద్ధి రాకుండా మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వస్తే ఇది చేస్తాం, అది ఇంకా అధికారంలోకి వచ్చే ప్రశ్నే లేదు. మీరు telangana ప్రజలు విఘ్నులు. రాష్ట్రాన్ని దోచి దోచి ప్రజా ఆస్తుల్ని విధ్వంసం చేసిన kcr కుటుంబాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఏం ఘనకార్యం చేశారని తీసుకొస్తారు? ఆరున్నర లక్షల కోట్ల అప్పు చేసిందని తీసుకొస్తారా? కొన్ని లక్షల ప్రభుత్వ భూములు అమ్మినందుకు తీసుకొస్తారా? నిరంకుశ పాలన అందించినందుకు తీసుకొస్తారా? పోలీసు రాజ్యం నడిపినందుకు తీసుకొస్తారా? ఏం ఎలగబెట్టారని తీసుకొస్తారు? ktr గారు పగటి కళ్ళు కనుడు మానుకోవాలి. ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎస్టీలకు కానీ పరిపూర్ణమైన న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదొక కాంగ్రెస్ పల్లె సాధ్యమవుతుంది. ఎస్సీ వర్గీకరణ ఆషామాషి విషయం కాదు, ఒక సాహసోపేతమైన నిర్ణయం. కుల సర్వే ఆషామాషి విషయం కాదు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఆషామాషి విషయం కాదు. మీ వల్ల అయిందా? పదేళ్ళు మీరు ఏం వెలగబెట్టారు ఈ రాష్ట్రానికి? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన ఇల్లు ఇచ్చిన పాపన పోయినరా మీరు? ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపన పోయినరా? అంటే ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారా? ఎందుకు మీకు ఎవరు ఓటేస్తారు మళ్ళీ? మీకు కానీ బీజేపీ కానీ telangana ప్రజలు ఎందుకు ఓటేస్తారు? ఏం చేశారు మీరు? ఏం వెలగబెట్టారని వేస్తారు? అడుగు అడుగున ఈ వర్గాన్ని వంచించారు మీరు, అడుగు అడుగున హింసించారు మీరు, మీకెందుకు ఓటేస్తారు? ఈ పగటి కళ్ళు కంటూనే ఉండాలి ktr, మోక్షం లేదు దానికి. సరే, కోమటిరెడ్డి అభిప్రాయం నా వ్యక్తిగత అభిప్రాయము, రాజగోపాల్ రెడ్డి గారి అభిప్రాయం వ్యక్తిగత అభిప్రాయము.
అంటే పార్టీ విస్తరణ కిందకి చూస్తారా, ఆయన అభిప్రాయాన్ని
మా పార్టీలో ప్రజాస్వామిక స్వేచ్ఛ ఎక్కువ. జానారెడ్డి గారి గురించి మాట్లాడారు, జానారెడ్డి గారు ఏమైనా స్పందించినారా? ఇవన్నీ నడుస్తూ ఉంటాయి ప్రజాస్వామ్యంలో.
లేఖ రాశారు కదా సార్, ఈయనకు మంత్రి పదవి ఇవ్వండి, ఆయనకు మంత్రి పదవి ఇవ్వండి
జానారెడ్డి గారు లే జానారెడ్డి గారు నాకు తెలిసి ఫలానా వారికి మంత్రి పదవి ఇవ్వద్దని రాసినట్టయితే నాకు తెలియదు.
అని ఒక మాట చెప్పారు వచ్చిన రోజు. చూడలేదు మీరు?
ఫలానా వాడికి ఇవ్వద్దని ఎక్కడ రాసినట్టు చూడలే నేను.
రంగారెడ్డి జిల్లాకి హైదరాబాద్కి ఇమ్మని రాసిండు, మరి ఆదిలాబాద్ జిల్లాలో కూడా మంత్రి పదవి లేదు కదా, ఆదిలాబాద్ ఇమ్మని రాయలేదు.
తప్పు. అదే రంగారెడ్డి ఆయన ఎవరికి ఏమని రాసినారో నాకు తెలియదు, కానీ ఎవరికైతే ఇవ్వద్దని రాయలేదు.
దాన్ని సమర్థిస్తారా లేఖ రాయడానికి?
నేను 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 సమర్థిస్తానా సమర్థించినా తర్వాత సంగతి. నాకు తెలిసి ఫలానా వాడికి ఇవ్వద్దని అయితే రాయలేదు ఆయన.
కాదు సార్, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన చెప్తా మీ ఇన్ఛార్జ్ వచ్చేమో మీరు ఎవరైనా సరే
సరే, ఇప్పుడు మనము మాట్లాడేటప్పుడు నిజంగా కూడా గీ గీత దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి, అది పరిశీలిస్తాము.
తీన్మార్ మల్లన్నకేమో నోటీస్ ఇచ్చి బయటకు పంపించారు.
గీత దాటిండాడు దాటలేదని తర్వాత ఆలోచిస్తాము.
అంటే మీరు కొలవాలి కదా సార్.
ఇప్పుడు పని పని ఏం లేనివాడు ఆ ఈకలు లెక్క పెడతారు. దేని మీద ఈకలు లెక్క పెడతారు? అది కోడి మీద ఈకలు లెక్క పెడతారు. అట్లా ఉంది harish rao పని, కోడిగుడ్డు మీద ఈకలు లెక్క పెడుతున్నాడు. అరే ప్రపంచ అసలు దేశంలో ఎక్కడ లేని విధంగా సన్నటి నాణ్యమైన బియ్యాన్ని ఇస్తూ ఉంటే దానిలో నూకలు ఉన్నాయని, ఎక్కడ నూకలు ఉంటే మేము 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 చూస్తలేమా, మేము తింటలేమా? పోయి మా నాయకులు అందరూ తిన్నారు. harish rao గారు ఎక్కడ ఇళ్ళల్లో పోయి తినమని చెప్పండి. రోజు ఫైవ్ స్టార్ హోటల్లో తినే బదులు ఏదైనా బీదోడి ఇంటికి వెళ్ళి తినితే, భోజనం చేస్తే harish రావుకు తెలుస్తుంది ఆ సన్న బియ్యం నాణ్యత ఎంతో. ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు సన్న బియ్యంలో. మేము దోబూచులాడే ప్రశ్న లేదు. బియ్యం విషయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. kcr కుటుంబ సభ్యులు రైస్ మిల్లర్తో కుమ్మక్కై దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం చేసి కొన్ని వేల కోట్లు దండుకున్నటువంటి పరిస్థితి ప్రజలకు తెలియదా? ఏమైంది? ఉచిత బియ్యం పంపిన ఎటుపోయింది? దొడ్డు బియ్యం సన్న బియ్యంగా మారి ఎక్స్పోర్ట్ అయిన సందర్భాలు మర్చిపోయినామా? telangana లో రైస్ మిల్లర్లు ఏ విధంగా దీన్ని స్కామ్ చేశారో మర్చిపోయినామా? ఎవరి జేబులోకి పోయినాయి డబ్బులని? kcr కుటుంబ సభ్యుల ప్రమేయం వల్ల, ప్రమేయంతోనే రైస్ స్కామ్ జరిగింది. లక్షల టన్నుల దొడ్డు బియ్యం బయటికి పోయినాయి.
విచారణ చేస్తారు సార్.
అన్నిటి మీద విచారణ చేస్తాం.
చేసుడు తప్ప ఏది బయటకు వస్తుంది?
విచారణాచారి గారు అన్నిటి మీద విచారణ చేస్తూ ఉన్నాం. ఇంకా.
Subscribe us and press the bell icon for more interesting updates.